మాట్లాడరా మా మాట్లాడు.
ఉమ్.
ఈరోజు ప్రాథమిక పాఠశాల ఆవరణలో కరుణాకర్ ఆధ్వర్యంలో ఈ యొక్క బ్యాగ్ కంపెనీ బ్యాగు పంపిణీ చేసినటువంటి రాష్ట్రీయ గ్రామీణ మిషన్ సాక్షరత మిషన్ తరఫున సంస్థ తరఫున నాగేష్ సాగర్ గారు వారి బృందము ఈ యొక్క బ్యాగులు మా ప్రాథమిక పాఠశాలకు పంపిణీ చేయడం చాలా ఆనందానికి వారికి కూడా మా యొక్క పాఠశాల తరఫున మా యొక్క గ్రామం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా స్థానిక మాజీ సర్పంచ్ లక్ష్మీరెడ్డి గారు, అదేవిధంగా సిడిసి మాజీ చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, కృపాకర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఎల్లస్వామి గారు, మాజీ విద్యా కమిటీ చైర్మన్ హరీష్ రెడ్డి గారు, నరసింహ గారు, అదేవిధంగా మాజీ ఎంపీ సభ్యులు లక్ష్మీ సురేష్ గారు, ప్రతాప్ రెడ్డి గారు, ఈనాటి కార్యక్రమంకి వచ్చినటువంటి విశిష్టాలు అందరూ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
అరే ఈశ్వర ఈశ్వర.
నిజం కూడా ఈరోజు మా యొక్క మా యొక్క పాఠశాల యొక్క విద్యార్థులు చిన్నారులు కూడా చాలా ఈ బ్యాగ్ తీసుకున్న తర్వాత చాలా ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. నిజం కూడా ఇటువంటి పాఠశాలకు మీ మీ తరఫున ఇవ్వడం మాకు చాలా సంతోషం. ఈ యొక్క బ్యాగులు అందించిన వారికి మా యొక్క పాఠశాల తరఫున గ్రామం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
సరిపోయినాయమ్మా బ్యాగులు? అమ్మా అమ్మా సరిపోయినా బ్యాగులు సరిపోయినా? అడుగు సరే.
మిషన్ సంస్థ ద్వారా మన మిత్రుడు, మనకందరి మన మిరాస్పల్లి గ్రామానికి సుపరిచితుడు రామకృష్ణాపురం నివాసి నగేష్ సాగర్ గారు ఆ సంస్థ నుంచి మనం రిక్వైర్ చేయడం వల్ల వారు ఈ ప్రైమరీ స్కూల్ పిల్లలకు ప్రతి చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు మొత్తం బుక్కులు, నోట్బుక్స్, బుక్స్ పెట్టుకోవడానికి బ్యాగుల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఒక మంచి అవకాశం ఇది. దానికి వారికి సహకారంగా ఆ గ్రామస్తులే అనుకోండి, ఫస్ట్ ఈ గత వారం రామకృష్ణాపురం గ్రామంలో ఇదే సంస్థ ద్వారా అప్లై అయింది. వారు ఫస్ట్ మొట్టమొదటిగా వాళ్ళ స్వగ్రామం రామకృష్ణాపురం అది కంప్లీట్ అయిపోయింది. రెండోగా మనం మన మిరాస్పల్లి గ్రామం తీసుకోవడాన్ని తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. దాంతోపాటు వాళ్ళ కాన్సెప్ట్ వారి కాన్సెప్ట్ ఏంటి అని అంటే, నాగేష్ సాగర్ ఆ సంస్థకి ఏం చెప్తున్నారో ఏందో తెలియదు, కానీ మా చుట్టుముట్టున్న ప్రతి గ్రామంలో అందరితోన మనకు ఆ, ప్రతి విద్యార్థికి, ప్రైమరీ విద్యార్థికి, ప్రతి విద్యార్థికి బ్యాగ్ ఉండాలన్న ఒక సంకల్పంతో మనతో ఇక్కడ ఉన్న ఈ చుట్టుముట్టు పల్లెల్లో ఉన్న ప్రతి గ్రామంలో ప్రతి ఆ, ఉపాధ్యాయులను అడిగి మన రిక్వైర్మెంట్, మనం ఎంతమంది ఉన్నాము, స్కూల్లో పిల్లలు ఎంతమంది ఉన్నాం అనే ఉద్దేశంతోనూ అందరినీ మనం నోటిఫై చేసుకొని నోటిఫై చేసుకుని ఈ రోజు ఆ కార్యక్రమం చేసి, అయితే వా క్వశ్చన్ ఏంటంటే వాళ్ళు చేస్తున్న ప్రయత్నంలో కొంచెం ఆలస్యమైంది. ఎందుకు ఆలస్యమైంది? స్కూల్ ఉన్నప్పుడే రావాల్సిన అవసరం ఉండే, వాళ్ళు ఏదో శాయశక్తులు వడ్డీ వీలైనంత వరకు స్కూల్ ఉన్నాక చివరి స్కూల్ చివరి దశలో ఉన్నప్పుడు రామకృష్ణాపురం కంప్లీట్ చేసిండ్రు. ఆ తొందరలోనే కంప్లీట్ చేద్దామని వాళ్ళకి వివిధ వివిధ సమస్యలు రావడం వల్ల, వాళ్ళ అత్తగారు కూడా చనిపోవడంతో కడుకుంట వాళ్ళు కొంచెం ఈ కార్యక్రమానికి మనకు మన వరకు అంటియడానికి కొంచెం ఆలస్యమైంది. వాళ్ళు కూడా పట్టుబడని విక్రమార్కుల్లాగా మనకు మన గ్రామంలో ఉండే పిల్లలతో పాటు వారిని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ ఈడ ఉండే స్కూలే కాకుండా ఈడ ఉన్న నూట ఒకటి నూట రెండు మంది విద్యార్థులు విద్యార్థులే కాకుండా మిరాస్పల్లి స్టేజ్ దగ్గర కూడా స్కూల్ ఉంది. అక్కడ కూడా ఇరవై రెండు ఇరవై ఒకటి మంది ఉన్నారు విద్యార్థులు. వారికి కూడా ఎందుకంటే ఒక ఎందుకంటే ఒక మచ్చలాగా కాకుండా చూస్తారని చెప్పి ఆశిస్తున్నాము. దాంతోపాటు ఈ వారి తదుపరి కార్యక్రమం ఏంటంటే ఇప్పుడు మిరాస్పల్లి అయిపోయింది, నెక్స్ట్ పామపురం, అప్పరాలు ఇవన్నీ అంటే మన చుట్టూ సరౌండింగ్ ఉన్న ప్రతి గ్రామానికి వాళ్ళ సంస్థ ద్వారా పట్టుబట్టి తీసుకొచ్చే విషయంలో భవిష్యత్తులో ఇంకా సంస్థ కాకుండా ఏ సంస్థ ఏ రకమైన అవకాశం వచ్చినా మీ ఊరని కాకుండా మిరాస్పల్లిని మొదటి స్థానంలో తీసుకొచ్చి ఆ రకంగా విద్యార్థులు విద్యార్థులు అందరికీ రకరకాలుగా అంటే మనకి మీ మీ శక్తులు మీ మీ వంతు మీకు, ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు కష్టపడి ఏడ ఏముందో ఏం దొరుకుతుందో తీసుకొచ్చి ఇవ్వాలన్న సంకల్పం అయితే మీతో ఉంది. మాకు మాకున్న పరిచయం వల్ల మీ తెలుసు. కాబట్టి ఇదే విద్యార్థులు నెక్స్ట్ ఇంకా ఏదైనా కోరుకుంటే అవకాశం ఉంటే మాత్రం వదలకుండా మిరాస్పల్లిని ముందు ముందు వరుసలో పెట్టుకొని ఇవ్వగలరని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసి పెద్దలందరికీ, ఈ స్కూల్ మిత్రుడు సత్యనారాయణ సార్ గారికి అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చింది.